డ్రగ్స్ కల్చర్ పట్టణాల నుంచి పల్లెలకు కూడా వ్యాపిస్తోందని Hyderabad east zone DCP Balaswamy అన్నారు. దీన్ని సమూలంగా నిర్మూలించాలంటే మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు. స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఓయూలో 3K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ బాలస్వామి హాజరై ఈ రన్ని ప్రారంభించారు.
యువకులు మీరే కాబట్టి కళావతి అనేది మాత్రం నేను మరవను.
యాంటీ డ్రగ్ అనే అవేర్నెస్ ప్రోగ్రాం మన తెలంగాణలో రోజు రోజుకు పెరుగుతుంది. ఈ డ్రగ్ పెరగడం వల్ల మత్తు పదార్థంలో మునిగి చాలా మంది రోడ్ల మీద కనపడుతున్నారు. అలాంటి మత్తులో మునిగి రోడ్ల మీద పడి ఉన్న వారిని మనం వాళ్ళ సైకలాజికల్గా, మెంటల్గా వాళ్ళని మార్చి సమాజంలో మంచి కోసం ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే విధంగా మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ముందు స్టెప్ తీసుకుంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రీడాకారులకు యాంటీ డోపింగ్ గురించి తెలియజేస్తూ మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్గా క్రీడలకు ఉపయోగపడే విధంగా అన్ని రకాలుగా ఈ డోపింగ్ అయితేంది, ఒలింపిక్స్లో ఉన్నటువంటి విద్యా క్రీడాకారులు, ఏషియన్ గేమ్స్లో డోపింగ్ తీసుకున్న విద్యా క్రీడాకారులు అయితేంది, వాళ్ళ గురించి డోపింగ్ గురించి తెలియజేస్తూ ఈ యాంటీ డ్రగ్ కోసం drugs తీసుకునే క్రీడాకారులను తీసుకోకుండా వాళ్ళ మైండ్ సెట్ని మారుస్తూ ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఉద్యమం చేయబోతుంది. ముందు రోజులలో క్రీడాకారుల నైపుణ్యాన్ని పెంచే విధంగా ఉండాలి తప్ప వాళ్ళను డ్రగ్స్కు అలవాటు చేసి వాళ్ళను మెడల్స్ కొట్టిన తర్వాత కూడా మెడల్స్ గుంజుకునే విధంగా మత్తు పానీయాలకు, డ్రగ్స్కు తోడ్పడే విధంగా సమాజం మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ వ్యతిరేకంగా చేస్తూ ఈ ప్రోగ్రామ్, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు రోజులలో చాలా చేయాలనుకుంటున్నాం.
సే నో టు drugs అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి యూనివర్సిటీలో 3K run నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నేడు డ్రగ్ మహమ్మారి అనేది పట్టణం నుంచి పల్లెటూరు వరకు చాలా వరకు వినియోగం పెరిగింది. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయినా కానీ ప్రజల్లో తర్వాత పబ్లిక్లో అవగాహన కలిగినప్పుడే వీటిని సమూలంగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున కూడా నేను కోరుకునేది ఏంటి అంటే, మీరు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళ కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడినా కానీ లేదా అమ్మినట్టు మీకు తెలిసినట్లయితే ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి లేదా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా వాళ్ళ కాలేజీలో కానీ తర్వాత ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి డ్రగ్ మహమ్మారికి అలవాటు పడినట్లయితే దాని నిర్మూలన కోసము వాళ్ళు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకు రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో అట్లాంటి రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళను ట్రీట్మెంట్ ఇప్పించడము లేదా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకు హెల్త్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసి ఈ drugs నిర్మూలనకు అందరూ పాటుపడాలని కోరుకుంటున్నాం. Thank you.
Anti drug అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ మన తెలంగాణలో.